Welcome to my channel. ఈరోజు ఎగ్గు ఉల్లిగడ్డ కర్రీ చేసి చూపిస్తున్నాను. 5-6 ఉల్లిగడ్డలు అనమాట సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. 4 ఎగ్స్, ఒక వెడల్పు లాంటి గిన్నె పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఆయిల్లో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొద్ది సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది అనమాట ఉల్లిగడ్డలు. అదంతా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మూత వేసి పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఉల్లిగడ్డలు, లేకుంటే అడుగంటుతుంది అనమాట. మధ్యలో మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండాలి ఉల్లిగడ్డను. ఇది ఎగ్గు ఉల్లిగడ్డ కర్రీ అనమాట. ఇంకా ఫ్రై కాలేదు, ఇంకొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కావాలన్నమాట. కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఇందులో పచ్చిమిరపకాయల పేస్ట్ వేస్తున్నాను అనమాట నేను. చాలామంది ఎర్రకారం కూడా వేసుకుంటారు, ఇష్టం అనమాట. పచ్చిమిరపకాయల పేస్ట్ వేస్తే బాగుంటుంది. ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఇది తొందరగా 10 మినిట్స్లోనే అయిపోతుంది అనమాట ఈ కర్రీ. ఇప్పుడు ఎగ్గులు వేసుకోవాలి. ఇష్టం అనమాట, మనం ఎన్ని ఎగ్గులనే వేసుకోవచ్చు. నేనైతే 4 వేస్తున్నా. ఎన్ని అన్నీ వేసుకోవచ్చు అంటే 4 అని వేసుకోవచ్చు, 3 అని వేసుకోవచ్చు, ఎన్ని అన్న వేసుకోవచ్చు అనేది ఇష్టం అనమాట. అది ఇక ఊరికే కలపొద్దు అనమాట. ఎగ్గులు వేసిన తర్వాత కొద్దిగా 2-3 నిమిషాలు అయిన తర్వాత తిప్పేసుకోవాలన్నమాట. ఇట్లా కలపొద్దు, కలిపితే చితికిపోతుంది అనమాట. మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇంకా ఫ్రై కాలేదు. ఇప్పుడు ఫ్రై అయిందనమాట. అటు ఇటు తిప్పుకోవాలి అంతే. ఈ విధంగా తిప్పుకోవాలి. ఇగో ఉల్లిగడ్డ కర్రీ, ఎగ్గు ఉల్లిగడ్డ కర్రీ రెడీ అయ్యింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది ఎగ్గు ఉల్లిగడ్డ కర్రీ. ఈ విధంగా తిప్పుకోవాలన్నమాట. చపాతీలకు, పూరీకి, అన్నంలకు బాగుంటుంది, దేంట్లోనైనా తినొచ్చు అనమాట. ఇది మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.